క్లాసులో కూర్చుంటే వచ్చి కొట్టిండు.
ఎవరు? ఎందుకని?
ఏం
సైలెంట్ కూర్చొని ఉంటే వచ్చి కొట్టారు.
అంత అబద్ధం మాట్లాడడం ఎందుకు? ఏదైనా కరెక్ట్ చెప్పాలి కదా. అలాంటి
రోజు వచ్చి చదవంతో కొడతా ఏడుస్తా ఉన్నా, ఇంకా ఇంకా కొడతా.
చదివిన వాళ్ళే సార్, ఇప్పటికి కొట్టారు సార్, కొట్టలేదంటారా?
సార్ ఏం చేస్తారు?
ఇక్కడ రామరావు సార్ చదువుకున్న వాళ్ళే మేము, ఆయనతో సహా.
అబద్ధం అని చెప్పట్లేదు నేను.
చెప్పలే, ఎవరికి చెప్పలేదు.
చెప్పరుగా. పిల్లలు ఏడుస్తున్నారు. పిల్లలు వాళ్ళు పిల్లలు అబద్ధం చెప్పరు కదా సార్, దండ పెడతా.
కొట్టినా చేసినా మాట్లాడొద్దు, అంతేగా.
అది కాదు, రూల్స్ రూల్స్ మాట్లాడవచ్చు, మాట్లాడాలి, నేను కాదనట్లేదు.
నువ్వు మంచిగా ఉన్నావా చెప్పు ఒక మాట.
పిల్లలే చెప్తున్నారు మీరు తాగొచ్చారని. మీరు అబద్ధం ఆడతారు ఏంటండి? మీరు అబద్ధం ఆడతారు.
నేను అబద్ధం
తాగొచ్చారుగా మీరు?
నేను చెప్పా ఆల్రెడీ.
అదే ఇప్పుడు చెప్పండి, తాగొచ్చారా మీరు?
ఓకే.
ఇప్పుడు తాగొచ్చారుగా ఏమండి సార్? తాగొచ్చారు కానీ మీరు ఇప్పుడు మీరు తాగొచ్చారా? ఇప్పుడు మీరు క్లారిటీగా నాకు ఇప్పుడు చెప్పండి, తాగొచ్చారా మీరు?
నేను చెప్పింది
తాగి రాలేదా? రాలేదని ఒప్పుకోండి, మేము ఇప్పుడే మిమ్మల్ని బయటకు తీసుకెళ్తాం. మీరు తాగొచ్చారా లేదా?